ఎరువుల సరఫరా విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అసత్య ప్రచారం చేస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు మండిపడ్డారు. రాష్ట్ర అవసరాలకు మించి యూరియాను కేంద్రం సరఫరా చేస్తోందని తెలిపారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఎన్ రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ కేంద్రం పంపించిన ఎరువులను రాష్ట్ర వ్యాప్తంగా తరలించడంలో రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే కృత్రిమ కొరత ఏర్పడిందని ఆరోపించారు. ఇఫ్కో, క్రిబ్కో, ఆర్పీఎఫ్ నుంచి ఏడు వేల రెండు వందల యాభై రేక్స్ యూరియా రాష్ట్రానికి వచ్చిందని, కరీకల్ పోర్టు దిగుమతుల్లో పదివేల మెట్రిక్ టన్నులు ప్రత్యేకంగా తెలంగాణకు కేటాయించిందని వివరించారు. రైతుల సంక్షేమమే ప్రధాని మోదీ ప్రభుత్వ ధ్యేయమని, లక్షా నలభై వేల కోట్ల సబ్సిడీ అందిస్తోందని రామచంద్రరావు తెలిపారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి పని వల్ల run on fertilizer, it is run on fertilizers. ఎరువుల దుకాణం మీద, ఎరువుల దీని మీద ఒక ఆర్టిఫిషియల్ కొరత క్రియేట్ అయిందంటే because of this attitude of the government. ఇవన్నీ కూడా అబద్ధాలని చెప్పాలి ప్రజ ప్రజలకు. మాకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదని. మీ దగ్గర బఫర్ స్టాక్స్ పెట్టుకొని, ఎక్స్ట్రా స్టాక్ పెట్టుకొని ఈ అబద్ధాలు ఎందుకు ఆడాలి? ఇఫ్కో ఇఫ్కో ఇండియన్ ఫర్టిలైజర్ సర్వీసెస్, తర్వాత క్రిబ్కో, తర్వాత ఆర్సిఎఫ్, ఈ మూడు కంపెనీల నుంచి ఈ మూడు కంపెనీల నుంచి తెలంగాణకు దాదాపు ఏడు వేల రెండు వందల యాభై రేక్స్ కరికల్ పోర్టు కాక దగ్గర నుంచి ఈరోజు ముప్పై ముప్పై వేల టన్నులు అక్కడ దిగుమతి అయింది, అక్కడ వచ్చింది. దాంట్లో నుంచి పదివేల మెట్రిక్ టన్ని.